హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఉల్లిపాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వెదర్ అనేది చల్ల చల్లగా కూలు కూలుగా ఉన్నప్పుడు, అలాగే వర్షం పడుతున్నప్పుడు, వేడివేడిగా తినాలనిపించినప్పుడు క్విక్గా ఈజీగా అయిపోయే ఈ పకోడీ రెసిపీని చూసేద్దాం. ఇక్కడ ముందుగా సరిపడా ఉల్లిపాయలను తీసుకొని ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల మనకి ఘాట్ అనేది తగ్గుతుంది కోసేటప్పుడు, అలాగే దీని తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్ని ఉల్లిపాయలు కూడా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. దీనిలోకి రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఒక స్పూను అల్లం తురుము, అలాగే కొద్దిగా ఎండు కరివేపాకు కూడా వేసుకోండి. మీరు ఎండు కరివేపాకు లేకపోతే పచ్చి కరివేపాకు కూడా ఒక గుప్పెడు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అన్నీ బాగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలలో వాటర్ అనేవి వచ్చి పకోడీ అనేది బోలు బోలుగా వస్తుంది. కొంచెం కారం కూడా వేస్తున్నాను. మీరు అదే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకుంటే కారం అనేది వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే గుప్పుడు శనక్కాయ గుళ్ళు వేసుకోండి టేస్ట్ కోసం. కొద్దిగా ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, అలాగే నేను తీసుకున్న ఉల్లిపాయలకి నాకు ఈ కప్పుతోటి రెండు కప్పులు శనగపిండి అయితే సరిపోయింది. ఇంకోసారి సాల్ట్ కానీ కారం కానీ చెక్ చేసుకొని సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ పిండిలో మొత్తం ఒకేసారి వాటర్ పోసి కలుపుకోకుండా మనం ఎంతైతే ఆయిల్లో వేస్తామో ఆ పిండి వరకే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెత్తగా కావాలంటే కొద్దిగా వాటర్ కొంచెం లూజ్గా కలుపుకుంటే పకోడీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్ వేడైందో లేదో కొంచెం వేసుకొని చూసుకుంటే ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా మీరు తీసుకున్న కళాయిని బట్టి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక గరిటె తీసుకొని రెండు వైపులా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. మనం ఇవి దేవుకుండేటప్పుడు ఒకేసారి ఆంతలో గిన్నెలో వేసేసుకోకుండా ఒకసారి గరిటెతోటి ఇలా ఊపుకోవడం వల్ల ఏమన్నా ఆయిల్ ఉంటే దిగుతుంది. తర్వాత దీన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం అన్ని పకోడీలను కూడా ఇదే విధంగా వేసేసుకోవచ్చు. మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు ఏంటంటే పిండి అనేది సరిపడా పిండిలో వాటర్ పోసుకొని ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎప్పటికప్పుడు పకోడీ అనేది సాఫ్ట్గా స్మూత్గాను వస్తాయి. చూసారు కదా, చూస్తుంటేనే తెలిసిపోతుంది మనకి పర్ఫెక్ట్గా పకోడీ అయితే వచ్చేసింది అనమాట. బోలు బోలుగా చాలా సాఫ్ట్గా లైట్గా క్రిస్పీగా అయితే ఉంటాయన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.